అందరికీ నమస్కారం అండి. Welcome to RR properties. ఇప్పుడు మనం ఇక్కడ కొండాపూర్ నుంచి గచ్చిబౌలి వెళ్ళే రూట్లో ఉన్నాం. చూడొచ్చు మీరు. ఇది ప్లాటినం బిల్డింగు. మనం ఇక్కడ హై మెయిన్ రోడ్డుకు ఉన్నాము. మనకి ఇక్కడ కమర్షియల్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. చాలామంది మనకి కమర్షియల్ 500, 1000 స్క్వేర్ యార్డు అలా కొద్దిగా పెద్ద ప్రాపర్టీస్ అనేది అడుగుతున్నారు. ఓకే, వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం మనం ఒక కమర్షియల్ ఫ్లాట్ అనేది 450 స్క్వేర్ యార్డు, 450 గజాలు కమర్షియల్ ఫ్లాట్ అనేది చూడవచ్చు మీరు. అక్కడ జేబేరి నెక్సా షోరూమ్, జేబేరి వాళ్ళ ఆఫీస్ అది చూడొచ్చు. ఇది మనకి గచ్చిబౌలి నుంచి మియాపూర్ వెళ్ళే మెయిన్ రోడ్డు. ఇది మనకి రాడిసన్ హోటల్. ఈ హైవేకి నియర్ మనకి వాకబుల్ డిస్టెన్స్లో కమర్షియల్ ఫ్లాటే. ఈ హైవే ఫేసింగ్ కాదు కానీ మనకి ఏదైతే రాడిసన్ హోటల్ ఉందో ఆ రోడ్డు ఫేసింగ్కి కమర్షియల్ ఫ్లాట్ అనేది ఉంటుంది. 450 square yard. Full details మీకు వీడియోలో నేను ప్రొవైడ్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడొచ్చు, ఇది ప్లాటినం బిల్డింగు. ఓకే, ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుంది. అంటే కమర్షియల్ ఇప్పుడు చాలా దొరకటం అనేది రేర్ అయిపోయింది. చూడొచ్చు, ఇది రాడిసన్ హోటల్. మనం ఇప్పుడు రాడిసన్ హోటల్ దగ్గర ఉన్నాం. చూడొచ్చు ఈ రోడ్డు. ఇది మనకు డిఎల్ఎఫ్ వెళ్ళే రోడ్డు అనమాట. ఇది గచ్చిబౌలి వెళ్ళే రోడ్డు. మీరు అక్కడ చూసుకున్నట్టయితే క్యూమార్ట్ సూపర్ మార్కెట్ కానీ, ఓకే, అది ల్యాంకో వీల్స్, మన రోలింగ్ వీల్స్ డెలైట్ కంపెనీ, అటు సైడ్ ఐకియాకి వెళ్ళే రోడ్డు. మనకి ఈ రోడ్లో అనేది 450 స్క్వేర్ యార్డ్ అనేది అవైలబుల్లో ఉంది. మనకి అది ఏ ఫేసింగు, ప్రైజ్ ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. చూడొచ్చు, ఇది మనకి రోడ్డు. ఈ రోడ్డుకి ఇది కమర్షియల్ అండి. ఈ రోడ్డుకే మనకి ఫ్లాట్ ఉంది. ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో అదిగో అక్కడ నుంచి మనకి ఆ కార్లు ఏవైతే ఉన్నాయో అక్కడ దాకా ఇది కార్నర్ ఫ్లాట్ అండి. 2 రోడ్స్ ఉన్న కార్నర్ ఫ్లాటు చూడొచ్చు. ఇది 2 రోడ్స్ అనేది లొకేట్ అయి ఉన్నాయి దీనికి. ఇది కార్నర్ ఫ్లాటు, కమర్షియల్ ఫ్లాటు చాలా బాగుంటుంది. అంటే కమర్షియల్గా కావాలి అని అనుకున్న కొంతమంది హాస్పిటల్కి కానీ, కాలేజీకి కానీ, దేనికన్నా కానీ కావాలి అనుకుంటున్న వాళ్ళకి ఆల్రెడీ ఈ సరౌండింగ్లో కమర్షియల్లో బ్యాంక్స్ అనేది చాలా బ్యాంకులు అనేది ఆల్రెడీ లీజుకి తీసుకొని ఉన్నారు. అంటే కమర్షియల్ కడితే అలా బ్యాంక్ కింద గ్రౌండ్ బ్యాంక్ వాళ్ళు అయినా తీసుకుంటారు, షోరూమ్ వాళ్ళు అయినా కానీ దేనికైనా కానీ మంచి బిట్టు. చూడవచ్చు, ఇది టూ రోడ్స్ ఉన్న కార్నర్ ఫ్లాటు. మనకి ఇవే కాదండి, కాజాగూడలో కూడా మనకి 600 కమర్షియల్ ఒకటి ఉంది, అలాగే 450 ఉంది, మీకు 300 ఉంది, 150 కూడా ఉంది. 200 ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉన్న కమర్షియల్ మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనకి అక్కడ కూడా అవైలబుల్లో ఉన్నాయి, గమనించండి. అది కూడా మనం వీడియో తీయాలనుకున్నాం కానీ కుదరలేదు, తీస్తాము. కాకపోతే మనకి ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నా. కాజాగూడలో ఉన్నాయి, మీకు మణికొండలో కమర్షియల్ బిల్డింగ్లు ఏ ఏరియాలో కావాలంటే ఆ ఏరియాలో మ్యాక్సిమం చాలా వరకు ఉన్నాయి మన దగ్గర. మీ కమర్షియల్ కానీ రెంటల్ ప్రాపర్టీ ఎవరన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టయితే మనకి కింద డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. మీకు మీ రిక్వైర్మెంట్ అనేది చెప్తే మీ రిక్వైర్మెంట్ ప్రకారం మనం కంపల్సరీగా మీకు ఏమేం కావాలనేది మీ రిక్వైర్మెంట్లో మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఒకసారి మీరు ఆఫీస్కి విజిట్ చేస్తే మీకు క్లియర్గా మీ రిక్వైర్మెంట్ చెప్పారంటే కూడా మీకు క్లియర్గా మీకు అక్కడ ఏమేమి ఉన్నాయనేది కూడా ఫిజికల్గా చూపించడం జరుగుతుంది. ఇక చూడండి, ఇది మనకు ఫ్లాటు ఖాళీ ఉంది కాబట్టి పక్కన కార్లు అనేది వాళ్ళు పెట్టుకున్నారు. ఫ్లాట్ అయితే ఇది రెండు కార్నర్ ఫ్లాట్ అనేది ఉంటుంది, 2 ఫేసింగ్స్. ఓకే, దీని ఫుల్ డీటెయిల్స్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.